అజరామరణం అనుపమతేజం అవ్యయరూపమఖండతమచలం నిత్యం శుద్ధం బుద్ధమనంతం సత్యజ్ఞానానందస్వరూపం అత్యంతామృతకళ ఆదిత్యం చిత్తాహ్లాదం పరమపవిత్రం తేజోరూపం గురుపదతత్వం సదసద్రూపం సర్వాధారం లక్షణశుభకర నిర్మలయోగ్యం సాక్షీభూతం నిజగురుతత్వం హేయం హేయం జననం మరణం ధ్యేయం ధ్యేయం నిర్గుణతత్వం వేదాతీతం సద్గురురూపం భంగం భంగం పునరాత్మరణం భంగం భంగం పునరపి జననం భంగం భంగం పునరాపి మరణం.
కలియుగంలో అద్వైత మత స్థాపన కోసం కైలాస శంకరుడే కాలడి శంకరుడై భూమి మీద అవతరించిన ప్రాంతమే కాలడి. మన శ్రీ సౌందర్యలహరి పారాయణ బృందం శ్రీమతి కొండూరి పద్మావతి అమ్మగారి ఆధ్వర్యంలో దాదాపు వెయ్యి మంది బృందంతో తమిళనాడులోని కాలడి అగ్రహారంలో ఆదిశంకరులు జన్మించిన ప్రాంతంలో శంకర్లు రచించిన ఎన్నో స్తోత్రాలలో నూట ఎనిమిది స్తోత్రాలను పారాయణ చేయ తలపెట్టినారు.
ఇది శ్రీ ఆదిశంకరాచార్య విరచిత స్మరణం సంపూర్ణం.
ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన కాలడిలో జరిగే శంకర స్తోత్ర పారాయణమును మన వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంలో కాలడి రాలేని వారు వీక్షించవచ్చు. ఈ అవకాశమును అందరూ సద్వినియోగం చేసుకొని ఆ శంకరుల అనుగ్రహానికి పాత్రులు కాగలరు.